ఫ్రెండ్స్ అందరికీ good morning, welcome back to my channel. Friends, ఈ రోజు అయితే రాఖీ పండగ. ప్రతి ఒక్కరికి కూడా రాఖీ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. రక్షాబంధం అనేది ఒక ఆచారం కాదు. అన్నకు చెల్లి, చెల్లెకు అన్న, తమ్ముడికి అక్క, అక్కకు తమ్ముడు అన్నట్టు కలుపుకుంటూ పోయేదే ఈ రాఖీ. అక్క చెల్లెలు కట్టే ఈ రక్షాబంధం మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. అన్నదమ్ములకు జీవితాంతం గుర్తుండిపోయేలా ఒక మధుర జ్ఞాపకం. అక్క ఎప్పుడు కూడా తన అత్తగారి ఇంట్లోనే ఉంటుంది. ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఏ పండగకైనా తన అత్తగారింట్లోనే ఉంటుంది. కానీ ఒకే ఒక్క పండగకు మాత్రం తన అత్తగారింటి లెక్క చేయకుండా మన కోసం మన ఇంటికి వస్తుంది మన మహాలక్ష్మి, మన ఇంటి ఆడపడుచు. చూస్తున్నారు కదండి, ఈ రోజైతే మా అక్క అయితే ఎన్ని ఇబ్బందులు పడుతుందో తెలియదు కానీ తన ముఖంలో ఒక కళని చూస్తున్నాను నేను. కానీ ఎప్పుడు ఈ విధంగానే ఉండాలని ఆ భగవంతుడిని నేను మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే అక్క క్షేమంగా ఉంటేనే మనం క్షేమంగా ఉంటాం. ఎందుకు అనంటే తను ముందు, తర్వాతనే తన వెనక మనం. కాబట్టి తను కూడా చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని అయితే నేను కోరుకుంటూ ఉన్నాను. ప్రతి ఒక్కరింట్లో ఆడపడుచులు ఉంటారు. ఏ ఆడపడుచునైనా ఇంటికి రాగానే ఏడిపియకండి. తను ఏడిస్తే మనకు అంత మంచిది కూడా కాదు.
పాదాల రూపమునకును నీ నామ రూపమునకు నిత్య జయ మంగళం రమణీ నామ రూపమునకు. ప్రాచీనాలయల త్యాగరాజాని పొగడుచుండగ నీ నామ రూపమునకు నిత్య జయ మంగళం రమణీ నామ రూపమునకు.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మా ఇంటి ఆడపడుచు, మా ఇంటి మహాలక్ష్మి. మహాలక్ష్మే మా ఇంటికి వచ్చినంత ఆనందం అయితే అనిపిస్తుంది. ఎందుకంటే మా అక్క చేతుల మీదుగా నేను హారతి తీసుకోవడం అనేది చాలా సంతోషంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో జరగాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని అయితే మనసారా కోరుకుంటున్నాను. మన ఇంటికి వచ్చే ఆడపిల్లల్ని ఎవరినైనా ఏడిపించకండి. తను సుఖంగా ఉంటే మనం కూడా సంతోషంగా ఉంటాము.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ.
చూశారుగా ఫ్రెండ్స్, మా ఇంటి మహాలక్ష్మి మాకు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ విధంగానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా దూరం నుంచి వచ్చిన మా ఇంటి మహాలక్ష్మి, మా ఇంటి ఆడపడుచుని కొంచెం సంతోషింప చేయాలి కాబట్టి మేము మాకున్న స్తోమతలో అయితే అక్కకు కొంగు బంగారం ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు మరొకసారి రాఖీ పండుగ శుభాకాంక్షలు. అందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హింద్.